శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని ఏరేరితేనా మారేడు దళముల్ నీ పూజకు, మారేడు నీవని ఏరేరితేనా మారేడు దళముల్ నీ పూజకు. గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనా నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
ఓం నమ శివాయ తండ్రి. ఈ రోజుతో కార్తీక మాసం పూర్తయిందండి. చక్కటి ఆ దీపాలు వెలిగించడం, ఆ మారేడు దళాలతో పూజ అదంతా కూడా వీడియో పెట్టాను, ఒక సాంగ్లా పెట్టాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. అలాగే రేపు పోలీ పోలీస్ వర్గానికి వెళ్ళిన రోజు శుక్రవారం, రేపు కూడా మంచి వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.